ఫార్చ్యూన్ ఎస్టేట్స్ 22 లక్షలకే 3 BHK simplex villa. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
ఏపీలో నామినేషన్ల గడువు ముగుస్తోంది. మరో 2 రోజులు మాత్రమే సమయం ఉండటంతో నామినేషన్ల పర్వం కూడా జోరెత్తింది. Janasena అధినేత పవన్ కళ్యాణ్ నామినేషన్ దాఖలు చేశారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలులోని నివాసం నుంచి ఆయన ర్యాలీగా బయలుదేరారు. పవన్ నామినేషన్ సందర్భంగా Janasena కార్యకర్తలు, నేతలు భారీ ర్యాలీ చేపట్టారు. చేబ్రోలు నుంచి పిఠాపురంలోని పాదగయ క్షేత్రం వరకు ర్యాలీ కొనసాగింది. గొల్లప్రోలు టౌన్ ఎంట్రీ హైవే వద్ద పవన్ కళ్యాణ్ నామినేషన్ ర్యాలీ ప్రారంభమైంది. గొల్లప్రోలు ఎంఆర్ఓ కార్యాలయం, సూర్యుడు చెరువు, పిఠాపురం దోళ్లసంత, church centre, Pithapuram bus stand, Uppada bus stand, ప్రభుత్వ ఆసుపత్రి, police station road, MPDO office మీదుగా పాదగయ క్షేత్రానికి చేరుకుంది. అక్కడితో ర్యాలీ ముగిసింది. అనంతరం రిటర్నింగ్ అధికారికి పవన్ నామినేషన్ పత్రాలను సమర్పించారు. కాకినాడ జిల్లాలోని పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ కూటమి అభ్యర్థిగా Janasena నుంచి బరిలో దిగారు. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వంకా గీత పోటీలో ఉన్నారు. ఇప్పటికే ఆమె తన నామినేషన్ దాఖలు చేశారు. ఇక పవన్ నామినేషన్కు ముందు జరిగిన ర్యాలీకి అనూహ్య స్పందన లభించింది. పవన్ ఫ్యాన్స్ తో పాటు పార్టీ కార్యకర్తలు వేలాది మంది ఈ ర్యాలీలో పాల్గొన్నారు. తన నివాసం నుంచి అట్టహాసంగా బయలుదేరిన పవన్ వెంట అభిమానులు నడిచారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.